అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం యశోదా పులుగుత్త గారు రచించినటువంటి కురువింద అనే కథను వినేద్దామా? మరి ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? అమ్మాయి కురువిందా, ఆ అత్తయ్య పిలిచారా అంటూ అత్తయ్య దగ్గరికి వచ్చింది కురువింద. ఆ ఏం లేదు తల్లి, నేను గుడికి వెళ్తున్నాను. గుళ్ళో ఎవరో స్వామీజీ వారి ప్రవచనాలున్నాయట. చపాతీలోకి కూర చేసేశాను. పొద్దుడు చేసిన తోటకూర పులుసు, కంది పచ్చడి ఉన్నాయి. ప్రమోద్ అన్నం తింటానంటే కాస్త బంగాళదుంపలు వేయించు. ఆఫీస్ క్యాంటీన్లో రోజు ఏం తింటాడో ఏమో, ఇంటికి రాగానే ఏం కూరలు చేశానో అనుకుంటూ గిన్నెలు మూతలు తెరిచి మరీ చూస్తాడు. వాడికి తోటకూర ఆవపెట్టి చేసిన పులుసంటే మరీ ఇష్టం. దానిలోకి కాంబినేషన్ కందిపప్పు పచ్చడి ఉందంటే అస్సలు ఊరుకోడు. కాసిన బియ్యం కుక్కర్లో పెట్టి అన్నం వండే కురువిందా. అలాగే గోధుమ పిండి తడిపి పెట్టుకో. నేను రావటం ఆలస్యం అయితే చపాతీలు వత్తేయమ్మా అంటూ వీళ్ళు ఉంటున్న పక్క సందులోని ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళింది రాజ్యలక్ష్మి గారు. కురువింద పెళ్ళై అత్తవారింటికి వచ్చి రెండు నెలలైంది. పుట్టిల్లు కూడా అదే ఊరు. ఇంజనీరింగ్ పాస్ అయి ఉద్యోగ ప్రయత్నంలో ఉండగా అనుకోకుండా తెలుసుకున్న వారి ద్వారా పెళ్లి సంబంధం వెతుక్కుంటూ రావటం, మంచి సంబంధం అనుకుంటూ కురువింద తల్లిదండ్రులు కూతురికి పెళ్లి చేసేయడంతో ఉద్యోగ ప్రయత్నానికి తాత్కాలికంగా వాయిదా పడింది. కురువింద పుట్టింట్లో చాలా గారాబంగా పెరిగిన పిల్ల. తల్లి కురువిందని వంటింట్లో కూడా రానిచ్చేది కాదు. అయినా అవసరం లేదు వారికి. ఇంట్లో వంట మనిషి పొద్దుటే వచ్చి సాయంత్రం వరకు వీళ్ళ ఇంట్లోనే పనిచేసే పనమ్మాయిగా ఉండగా ఏనాడు కాస్త కుక్కర్ కూడా పెట్టే అవకాశం రానే లేదు కురువిందకు. కురువింద తల్లికి అతి అతిశయం జాస్తి. వంట రాకపోతేనేమి, అయినా అదేమి గొప్ప విద్య, నెట్లో చూస్తూ అన్నీ చేసేయచ్చు. అవసరం వస్తే తన బంగారు తల్లి ఆ మాత్రం మేనేజ్ చేయలేదా అన్న నమ్మకం అంతే. కానీ ఇక్కడ కురువింద అత్తగారింట్లో అంతా విరుద్ధమే. వంట మనిషిని పెట్టుకోగలిగే స్తోమత ఉన్న రాజలక్ష్మి గారికి అన్ని పనులు తానే స్వయంగా చేసుకోవాలన్న ఆరాటం ఎక్కువ. మామూలు మనిషి పొద్దుటే వచ్చి అన్ని పనులు చేస్తున్నా ఈవిడ కొన్ని పనులను పని మనిషితో చేయించదు. గిన్నెలు తోమాక తిరిగి గిన్నెలు ట్యాప్ వాటర్ దగ్గర మరోసారి కడుక్కుంటారు ఆవిడ. వంటగది, దేవుడి గది, అలాగే వంటగట్టు అవి స్వయంగా ఆవిడే శుభ్రపరుచుకుంటారు. పొద్దుట కాఫీలు, టిఫిన్లు, మధ్యాహ్నం వంట, రాత్రి డిన్నర్ అన్నీ ఆవిడే తయారు చేస్తారు. ఇంట్లో ఎవరేమి తింటారో తెలుసు గనక ఆ ప్రకారం చకచకా చేసుకుంటూ పోతారు. కురువిందకు ఆవిడ్ని చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. తన పుట్టింట్లో వంట రాకపోతే తల్లికి పడే కంగారు గుర్తొచ్చింది. బయట హోటల్ నుండి టిఫిన్లు తెప్పించడం, కూరలు ఆర్డర్ ఇచ్చేసి రైస్ కుక్కర్లో అన్నం వండడం తెలుసు. తనకేమీ రాదు.
అత్తగారు మొదటి మూడు వారాలు తనకి ఏమీ పని చెప్పలేదు. ఒక పదిహేను రోజుల నుంచి చిన్న చిన్న పనులు చెప్పడం చేస్తున్నారు ఆవిడ. తనతో ఉండి చూడమంటున్నారు. కూరలు కట్ చేయమనడం, పోపు అవి వేయించి మిక్సీ పొడిలో లాంటివి చేయమనడం, ఏ పొడులు ఏ ఏ కూరలకు వాడాలో చెప్పటం, కాఫీలు కలపడం, ఇడ్లీలు కుక్కర్లో వేయమనడం, పెనం మీద దోశలు వేయడం లాంటివి అన్నీ దగ్గరుండి చేయిస్తున్నారు. ఒకసారి ఆవిడ కోడలుతో, చూడు కురువిందా, నీ చేత పనులు చేయించాలని నా ఉద్దేశం కాదు. రేపు ప్రమోద్ ఉద్యోగరీత్యా ఎక్కడికైనా బదిలీ అవ్వచ్చు. నీకు వంట వస్తే హోటల్ బాధలు ఉండవు. హాయిగా ఇంట్లో వండుకొని తింటే ఆరోగ్యాలు బాగుంటాయనేసరికి అవునంటూ తల ఊపింది కురువింద. కురువింద ఆడపడుచు ఇంజనీరింగ్ మూడో సంవత్సరం చదువుతుంది. ఆ అమ్మాయికి రాని పనంటూ లేదు. కిందటి వారం రాజ్యలక్ష్మి గారు ఒకరో ఎవరో బంధువుల ఇంటికి పెళ్ళంటూ విజయవాడ వెళితే ఆవిడ వచ్చే వరకు ఆ అమ్మాయే ఇంట్లో పనులన్నీ వంట చేసింది. చకచకా వంటింట్లో పెద్దవాళ్ళు చేసినట్లుగా ఎంతో రుచికరంగా వంట చేసింది. దేవుడి దగ్గర దీపారాధన చేయటం, అన్నీ పొందిగ్గా సర్దేయటం అవి చూస్తుంటే తనకంటే రెండు సంవత్సరాలు చిన్నదైన ఆ అమ్మాయి చకచకా పనులు అలా చేస్తుంటే కురువింద ఆ అమ్మాయిని చూస్తూ నేనేమి చేయలేకపోతున్నానే అని గిల్టీగా ఫీల్ అయింది. వదిన, ఈ కూర ఎలా ఉందో రుచి చూడవు అంటూ కురువిందను కూడా కలుపుకుంటూ అన్ని పనులు నిర్వర్తించింది. అప్పటి నుండి కురువిందకు తన వంట నేర్చుకోవాలని, అందరికీ బాగా చేస్తే అందరూ మెప్పు పొందాలనే ఆరాటం మొదలైంది. మొత్తానికి రాజ్యలక్ష్మి గారు గుడి నుండి ఇంటికి వచ్చేసరికి కురువింద చిన్న చిన్న చపాతీలు వత్తి జాగ్రత్తగా చపాతీలు కాల్చి హాట్ ప్యాక్లో సర్దింది పొందికగా. ఇది తన మొదట అనుభవం. మొదట పెద్ద పెద్ద చపాతీలు వత్తబోతే అష్టవంకర్లు వచ్చేశాయి. అందుకే చిన్న చిన్న చపాతీలు వత్తి కాల్చింది. అందరూ చాలా బాగా చేశావని, మెత్తగా బాగున్నాయని కామెంట్ చేసేసరికి చాలా గర్వంగా ఫీల్ అయింది. కురువింద భర్త ప్రమోద్ మాత్రం కురువిందని చిలిపిగా ఉడికించాడు. నీవేనా చేసింది? నేను నమ్మనేసరికి రాజ్యలక్ష్మి గారు నమ్మకపోతే ఏం చేశావురా, నీ ఎదురుగా చేసి చూపలా, పాపం కష్టపడి అన్ని చపాతీలు చేస్తే అంటూ కోడల్ని వెనకేసుకొచ్చారు. ఒక ఆదివారం నాడు రాజ్యలక్ష్మి గారు కురువింద తల్లిదండ్రులను, తమ్ముణ్ణి వారింటికి లంచ్కి ఆహ్వానించారు. కురువింద తల్లి ఆవిడతో, మా వంటావిడకు ఎలాగూ పనిలేదు, మాతో తీసుకురానా, ఆమె చేస్తుంది వంట మీకెందుకు కష్టం అనగానే రాజ్యలక్ష్మి గారు, అయ్యో కష్టం ఏమీ లేదు వదిన గారు, ఇంతోటి వంటకు ఆమె ఎందుకు, నేను మా కోడలు మా అమ్మాయి లేమా, అందరం కలిసి ఒక గంటలో చేసేయము అంటూ సున్నితంగా తిరస్కరించారు. అనుకున్నట్లుగా కూతురు అత్తింటి వారికి వారింటికి తల్లి తండ్రి తమ్ముడు వచ్చారు. సాదరంగా ఆహ్వానం పలికారు అందరూ. కూతురు కనబడపోయేసరికి తల్లి రమాకుమారి రాజ్యలక్ష్మి గారితో, కురువింద లేదా, అల్లుడు తను బయటికి వెళ్ళారా అని అడగ అడగ్గా లేదు లోపలికి రండి అంటూ వంటగదిలోకి తీసుకువెళ్లారు. పాటియాలా డ్రెస్లో తలంటు పోసుకున్న జుట్టుని క్లిప్తో బంధించి హడావిడిగా వంటింట్లో మూకుడు గారెలను చిల్లులు గరిటెతో అటు ఇటు తిప్పుతున్న కూతుర్ని బుగ్గకు అంటుకున్న గారెల పిండితో చూడగానే ఆవిడ నిర్ఘాంతపోయారు ఒక క్షణం. తల్లిని చూడగానే చేస్తున్న పనిని వదిలేయకుండా, అమ్మ ఒక్క క్షణం మా అత్తగారితో మాట్లాడుతూ ఉండు, ఇంకా కొన్ని ఉన్నాయి, అవగానే వస్తానంటూ కాఫీ ఇస్తానంటూ ఒకవైపు గారెలు వేయిస్తూ మరోవైపున ఫిల్టర్ నుండి కాఫీ డికాషన్ తీసి పాలు కలిపి వేడి చేసి రెండు కప్పుల్లో పోసి తల్లిని ఒకటి తీసుకోమని తండ్రిని కూడా ఇవ్వమని పురమాయించి కూతురి వైపు అలా చూస్తూ ఉండిపోయింది ఒక క్షణం. వంటింట్లో కూతురొక్కతే అన్నీ చేసేస్తుంది. ఇదెలా సంభవం? కూతురికి అన్నం కూడా తానే కలిపి నోట్లో పెట్టేది పెళ్ళయ్యేంత వరకు. అటువంటిది గారెలు వండడం, కాఫీ కలపడం అంటే అంటే తన కూతురు చేత చాకిరీ చేయిస్తున్నారన్నమాట ఇక్కడ. ఎంత దారుణం! అల్లారు ముద్దుగా పెరిగిన తన కూ కురువింద బంగారు తల్లి పెద్దదానిలా ఇక్కడ వంటలు వార్పులు ఏమైనా ఏమైనా వియ్యపురాల్ని కడిగి పారేయాలనుకుంది. కూతురు అల్లుడి చేత వేరే కాపురం పెట్టించేయాలన్నంత ఆవేశం పొంగుకొచ్చింది. ముఖం ముడిచేసుకుంది. అందరూ డైనింగ్ టేబుల్ చుట్టూ కూర్చున్నారు. రాజ్యలక్ష్మి గారు కురువిందని తల్లి తండ్రితో భోజనానికి కూర్చోమని చెప్పి ఆవిడ వడ్డన చేయడం మొదలుపెట్టారు. వంటలన్నీ చాలా రుచిగా ఉన్నాయి. వియ్యపురాలు వియ్యంకుడు, మీ పొగడ్లన్నీ మీ పొగడతలన్నీ మీ అమ్మాయికే చెందుతాయి నిజం చెప్పాలంటే అంటూ మొత్తం వంట అంతా కురువిందే చేసిందని చెప్పారావిడ. తనని వంట ఇంట్లోకి రావద్దని తానే స్వయంగా వంట తయారు చేసి మిమ్మల్ని సర్ప్రైజ్ చేయాలని రెండు రోజుల నుంచి ఒకటే ఆరాటపడుతుంది వియ్యపురాలు వైపు చూస్తూ చెప్పింది ఆవిడ. కురువింద తల్లి తండ్రికి ఒకటే ఆశ్చర్యం. వెంటనే కురువింద, అవునమ్మా, అసలు అత్తయ్య నా చేత ఏ పని చేయించేవారు కాదు, అన్నీ ఆవిడే చూసుకుంటారు. నేను ఖాళీగా ఉంటూ ఏమీ చేయకుండా కూర్చోవటం నాకు చాలా గిల్టీగా ఉండేది. వంట చేయడం కూడా ఒక కళ అని నాకు మా అత్తయ్యని చూస్తే అర్థమైంది. నా ఇష్టం కొద్దీ అత్తయ్య దగ్గర అన్ని పనులు వంటలు నేర్చుకున్నాను. నా వంట తిని మీరంతా మెచ్చుకుంటూ నన్ను పొగ పొగడాలని ఆశపడ్డాను. దాని ఫలితమే అత్తయ్య తాను వంట చేస్తానన్నా నేను ససేమీరా వద్దని బతిమాలి ఈరోజు వంటంతా నేనే చేసి మిమ్మల్ని సర్ప్రైజ్ చేయాలనుకున్నానని చెప్పేసరికి ఎంతో చేయిదిరిగిన వాళ్ళు చేసినంత రుచిగా తమ కూతురు వంట చేసిందని తెలిసి కురువింద తండ్రి అయితే పొంగిపోయాడు. గారెలు తింటున్న ప్రమోద్ చాలా బాగున్నాయి కురు, క్రిస్పీగా భలే ఉన్నాయంటూ కురువిందని మెచ్చుకున్నాడు. కానీ రమాకుమారి ముఖం మౌనం అయిపోయింది. ఇన్ని సంవత్సరాల సంసారం చేసిన తనకి ఏమాత్రం వంట రాదు. వంట మనిషి మీద లేక హోటళ్ళ మీద ఆధారపడే తను కూతురికి ఏ పని నేర్పలేదు. పనిచేసే దౌర్భాగ్యం తన కూతురికి రాకూడదని కోరుకుంది. కానీ కురువింద ఇక్కడ ఎంతో ఇష్టంగా అత్తగారి ద్వారా వంట వార్పు నేర్చుకొని చక్కగా సంసారం చేసుకుంటూ అత్తవారింట అందరికీ తలలో నాలుకలా ఉంటుంది. తాను ఎంత పొరపడింది, ఇంకా నయం తను నోరు జారి ఉంటే తనే లోకువ అయిపోయి ఉండేది అందరి దృష్టిలో. ఇటువంటి సందర్భాలలో ఒక ఆడపిల్ల తల్లిగా తాను సంస్కారవంతంగా ప్రవర్తించి కూతురికి మంచి బోధించాలి కానీ వారి మనసుల్లో విషబీజాలను నాటకూడదని పశ్చాత్తాపపడింది. సాయంత్రం వరకు సరదాగా గడిపిన రమాకుమారి వీడ్కోలు తీసుకుంటూ తనకంటే ఎంతో ఎత్తుకు ఎదిగిపోయి ఎంతో హుందాగా అత్తవారింట ఆనందంగా ఉన్న తన కూతుర్ని దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకుంది. సమాప్తం. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే కథ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి.